ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. అందరికీ Vijayadashami శుభాకాంక్షలు. శరన్నవరాత్రులలో చివరి రోజైన ఈ Vijayadashami రోజున అమ్మ దుర్గమ్మ మనకు శ్రీరాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమిస్తుంది. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగే Vijayadashami. Vijayadashami రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని బలంగా నమ్ముతారు. అందుకే Vijayadashami రోజున కొత్త వ్యాపారాలు, శుభకార్యాలు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. Vijayadashami పండుగ వెనుక పలు పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది దుర్గామాత మహిషాసురుని సంహరించిన ఘట్టం. మహిషాసురుడని రాక్షసుడు తన తపోశక్తితో బ్రహ్మదేవుడి నుంచి ఓ వరం పొందుతాడు. అదేమిటంటే తాను ఏ పురుషుడి చేతిలో మరణం పొందకూడదు అని వరం పొందుతాడు. ఈ వరం పొందాక అతను దేవతలను వేధిస్తుంటాడు. ఆ సమయంలో దేవతలందరూ తమ శక్తులను ఓ చోట చేర్చి దుర్గాదేవిని సృష్టిస్తారు. ఈ దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడనే ఆ రాక్షసుడితో యుద్ధం చేసి పదవ రోజు అతడిని సంహరిస్తుంది. ఈ విజయాన్ని పురస్కరించుకుని పదవ రోజును Vijayadashami గా జరుపుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రీరాముడు సీతాదేవిని అపహరించిన రావణుడితో యుద్ధం చేసి పదవ రోజున రావణాసురుడిని అంతమొందించి విజయం సాధించాడు. ఈ సంఘటన కూడా Vijayadashami పండుగ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణంగా చెప్తారు. మహాభారతానికి వస్తే ధర్మరాజు శకునితో మాయాజూదంలో ఓటమి పాలైన తర్వాత పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో పాండవులు అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసం కోసం విరాట్ రాజు కొలువుకి ప్రవేశించే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచి ఉంచుతారు. తిరిగి ఏడాది తర్వాత జమ్మి చెట్టుపై ఉన్న తమ ఆయుధాలను తీసుకున్న పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారు. ఈ విజయానికి ప్రతీకగా Vijayadashami జరుపుకుంటారని మరో ప్రశస్తి. అపరాజితాదేవి అవతరించిన రోజు Vijayadashami. అపరాజితాదేవి అంటే పరాజయం అన్నది ఎరుగని దేవత అని అర్థం. త్రిశక్తి స్వరూపమైన ఈ దేవిని పూజిస్తే పరాజయం అన్నదే ఉండదు. అమ్మవారు మధుకైటభులనే రాక్షసులను సంహరించి ప్రజలకు సుఖశాంతులను అందించినది ఈ Vijayadashami నాడే. Vijayadashami విజయాలకు నాంది. Vijayadashami పూజలో అమ్మవారి ఆరాధన, ఆయుధారాధన, వాహన పూజ, విద్యారంభం, అపరాజిత పూజ ప్రధానంగా జరుగుతాయి.
శమీ శమయతే పాపం శమీ శత్రువినాశని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియవాదిని. శమీ శమయతే పాపం శమీ లోహితకంటకా ధారిణ్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని. కరిష్యమాణయాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్నకర్త్రీ త్వం భవ శ్రీరామ పూజితే అంటూ శమీవృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ ఆకులను సేకరించి వాటిని బంగారం కన్నా మిన్నగా తీసుకుని ఇంటికి తీసుకుని వచ్చి బీరువాలో దాచుకుంటారు. దానివల్ల లక్ష్మీ వృద్ధి, ధనవృద్ధి జరుగుతుందని నమ్మకం. పండుగలు మన సంప్రదాయానికి ప్రతీకలు. పండుగ పది గండాలు పోగొడుతుంది అంటారు. అందుకే మనం ఉన్నంతలో చక్కగా పండుగ చేసుకోవాలి. మన పిల్లలకు మన పండుగల యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలి. మన సాంప్రదాయం విలువలను మన భావితరాలకు భద్రంగా అందించాలి. మనమందరం కూడా Vijayadashami పండుగను ఆనందంగా జరుపుకుందాం. ఆ విజయదుర్గ అనుగ్రహంతో సకల విజయాలను పొందుదాం. శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు.